హీరోగా నటించిన గేమ్ చేంజర్ అయితే రిలీజ్ దగ్గర పడుతుంది కాబట్టి అమెరికాలో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే ప్లాన్ చేశారు దిల్ రాజు గారు. అయితే అందరూ కూడా అక్కడికి పోవడం చూసాం. దీనికి చీఫ్ గెస్ట్గా అయితే ఏదైతే పుష్ప 2 డైరెక్ట్ చేశారో ఆయన అయితే అక్కడికి రావడం చూస్తున్నాం. సుకుమార్ గారు అయితే చీఫ్ గెస్ట్గా అయితే రాబోతున్నారు. అలానే దిల్ రాజు, రామ్ చరణ్ అందరూ కూడా ఇప్పటికే అమెరికాలో ఉండడం చూసాం మనమైతే. అలానే ఒక నోట్ కూడా రిలీజ్ చేసాం, వీడియో అయితే చిన్న బయట కూడా రిలీజ్ చేయడం చూసాం. రామ్ చరణ్ అయితే 21వ తారీఖు USA జరగబోతున్న ప్రీ రిలీజ్ ఈవెంట్కి అందరూ వచ్చి సక్సెస్ చేయాలని అయితే ఆయన అయితే కోరడం చూసాం. ఇంకా గేమ్ చేంజర్ పనులు అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతుంది. అలానే ఆల్రెడీ ఇంకా సెన్సార్ కూడా కాపీ వెళ్తుంది. సెన్సార్ మరి రివ్యూ వస్తుంది మనకు ముందైతే. మరి చూడాలి. ప్రస్తుతానికైతే గేమ్ చేంజర్ ఇంకా మానియా మొదలైపోయింది. ఇంకా రికార్డుల కోసం అయితే ట్రై చేస్తారు. అలానే ప్రీమియర్ షోలు కూడా ఖచ్చితంగా ఉంటాయని అయితే దిల్ రాజు చెప్పడం చూస్తున్నాం. మరి ప్రీ రిలీజ్ ఈవెంట్ మన తెలుగులో సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో మనకు తెలిసి ఆంధ్రప్రదేశ్లోనే చేసేలా కనిపిస్తుంది. హైదరాబాద్లో అయితే కాదంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో దానికి పవన్ కళ్యాణ్ని చీఫ్ గెస్ట్గా అయితే పిలవబోతున్నారు అయితే క్లియర్గా అర్థమవుతుంది. మరి పవన్ కళ్యాణ్ ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాడు కాబట్టి మరి టైం కేటాయించుకుని వస్తాడా రాదనేది చూడాలి. ప్రస్తుతానికైతే ఇంకా గేమ్ చేంజరు మరి చూడాలి రికార్డులు ఎన్ని సృష్టిస్తుందో. అందులోనూ అమెరికాలో రీసెంట్గా ట్రిపుల్ ఆర్ తోటి అయితే అమెరికాలో చాలా ఫేమస్ అయ్యాడు కాబట్టి ఇంగ్లీష్ ఆడియన్స్ కూడా ఎవరైతే అమెరికన్ ఆడియన్స్ ఉన్నారో వాళ్ళు కూడా బాగా కనెక్ట్ అయ్యారు ట్రిపుల్ ఆర్ తోటి. మరి ఈ సినిమాని అందుకే అక్కడైతే ప్రమోషన్ చేస్తున్నారు. అక్కడ ఒక మంచి రికార్డులు క్రియేట్ చేయడానికి అయితే ఇప్పుడు అక్కడైతే ఈవెంట్లు కూడా పెట్టడం చూస్తాం. అలానే దేశవ్యాప్తంగా కూడా ప్రీ రిలీజ్లు ఉంటాయంట. దేశవ్యాప్తంగా ఎలా అయితే అల్లు అర్జున్ తిరిగాడు అలానే సేమ్ సేమ్ తరహాలో ఇంకా దేశవ్యాప్తంగా ముంబై కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఇలా రకరకాల సిటీలలో అయితే కొన్ని కొన్ని ఈవెంట్లు అయితే పెట్టబోతున్నారు గేమ్ చేంజర్ సంబంధించి. చూద్దాం. ప్రస్తుతానికైతే గేమ్ చేంజర్ మానియా స్టార్ట్ అయిపోయింది. జనవరి 10వ తారీఖున సినిమా చూసినాక మరి ఎలా ఉంటుందో చూద్దాం. ప్రస్తుతానికైతే సాంగ్స్ అయితే వస్తుంది. ఈరోజు రేపు వస్తుంది మనకి. రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక సాంగ్ అయితే వస్తుంది మనకైతే. ఆల్రెడీ ప్రోమో కూడా వచ్చింది, చిన్న ప్రోమో. మరి చూడాలి. చూడటానికి విజువల్గానే కనిపిస్తుంది. కాకపోతే దీనిలో డ్యాన్స్ మూమెంట్లో కొంచెం బాగుంటాయి అని చెప్తున్నారు. మాస్ సాంగ్లా కనిపిస్తుంది, ఒక ఫోక్ టైప్ అయితే కనిపిస్తుంది. చూద్దాం, పాట రిలీజ్ అయినాక ఆ పాట గురించి మాట్లాడుకుందాం. పాట ఎలా ఉందో, బాగుందో లేదో చూద్దాం.